నమస్కారం. ఈరోజు చాలా ఆనందదాయకరమైన విషయము, ఎవరైతే రౌడీలకి గూండాలకి సింహస్వప్నమైనటువంటి ప్రకాశం జిల్లా బాస్, మా boss A R Damodar superintendent of police కలవడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఆయన మాటలు, ఆయన స్ఫూర్తి చూస్తే అటువంటి వ్యక్తులతో కలవడమే గొప్పగా ఉంది. నేనైతే ఫస్ట్ బాలినేని శ్రీనివాసరెడ్డి మీద ఎఫ్ఐఆర్ బుక్ చేసి అరెస్ట్ చేయాలి, నన్ను అర్ధరాత్రి అరెస్ట్ చేశారు, మీరు ఎందుకు ఆగారంటే ఏదో సమ్ లీగల్ గీగల్ చూసుకుని అవన్నీ కోకపోతే కోర్టుకు వెళ్ళాలని చెప్పారు. ఓకే, నెక్స్ట్ గన్మెన్ సబ్జెక్ట్ అడిగా నన్ను చంపితే పరిస్థితి ఉందని, నీ వెనకాల ఎప్పుడు నలుగురు తిరుగుతున్నాను, వాళ్ళకెడ తెలుసా తిరిగే సంగతి, నన్ను వేసిపోయాక వాళ్ళు ఏం చేస్తున్నా, లేదు నీకు ఆల్రెడీ సర్వేలెన్స్ ఉంది, నీకేం ఇబ్బంది లేదని. కాదు సార్ నాకు కావాలి అన్న, అది ఐజీ గారు ఆర్డర్ ఉండాలన్నాడు. ప్రస్తుతానికి సివిల్ వాళ్ళని ఇస్తానన్న నలుగురిని ఇచ్చినట్టే లెక్క నా వెనకాల ఉంటున్నారు. కాబట్టి ఎవరన్నా అటాక్ చేయాలని చూస్తే కాల్చి పడేస్తారు రౌడీ నా కొడుకులకి, ఇదే నేను హెచ్చరిక. అలానే ఇక చాలా విషయాలుంటే స్టేట్కి సంబంధించిన విషయాలు, చాలా భయంకరమైన మాఫియా విషయాలు, కొన్ని లక్షల జీవితాలు పోయినటువంటి బెట్టింగ్లు గిట్టింగ్లు మొత్తం చెప్తే ఒక వారం ఆగి ఒకే రోజు కూర్చుందామన్నాడు. అరగంట గంట టైం ఇస్తా అన్నాడు. చాలా ఆనందంగా ఉంది. అలానే <clears throat> మా సోదరుడు పువ్వాడ సుబ్బయ్య గత రెండు సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నాం. అతని యొక్క <clears throat> దాదాపు పది గదులు చాలా జరిగినాయి. అవన్నీ ఇప్పుడు ప్రెస్కు చెప్పాల్సిన అందరికీ తెలిసిన విషయం అది. అతను దానికి ఇప్పిస్తా అన్నాడు, నరం తీసేస్తా అన్నాడు, చట్ట ప్రకారం పోతా అన్నాడు. అలానే ఇంకో సోదరుడు దళిత సోదరుడు, అతనికి ఇద్దరు బిడ్డలు, ముగ్గురు బిడ్డలు, ఇద్దరిని దత్తు తీసుకుని ఐదు మందిని పోషిస్తున్నాడు. చాలా మంచి ఉదయం. అతను ఏదైతే త్రీక్రా విల్లాస్ ఇంకో రెండు విల్లాస్కి మట్టి దోలాడు, ఆధారాలు తెచ్చాడు. ఇంత కట్ట సారుండి వద్దొద్దయ్యా నేను పిటిషన్ పెట్టి అయింది మా వాళ్ళు వెరిఫై చేస్తా అన్నాడు. అతనికి కూడా న్యాయం చేస్తా అన్నాడు. వాస్తవంగా అయితే అది ఏదో సమ్ లీగలేదు అన్నాడు, కానీ అందరికి న్యాయం చేస్తాడు. మిగతా వాళ్ళందరూ ఒకే రోజు కూర్చొని సెటిల్ చేద్దాం. ముందు మూడు అంకి నాకు ఇష్టం, ముగ్గురు పిల్లలు కాబట్టి మా ముగ్గురు సమస్యలు చెప్పాను. అలానే ఈ ఒంగోలే కాదు, ఈ జిల్లాలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా నాకు తెలియజేస్తే నా స్థాయిలో నేను హెల్ప్ చేయడానికి మాత్రం కృతజ్ఞతగా ఉన్నాను. ఏ ధనాపేక్ష లేకుండా నేను మీకు న్యాయం చేస్తాను నా స్థాయిలో. డైరెక్ట్గా ఎస్పీ గారిని కలిస్తే ఇంకా హ్యాపీ. అసలు ఆయన చాలా చాలా పాజిటివ్గా ఉన్నాడు. అవి చెప్పే కాదు, కొన్ని కౌంటర్లు ఉండవు. ఇక ఒక వారం అయ్యి చూడండి, ఇయే డిష్.
బాధితుడిగా నా ఫిర్యాదుని సావకాశంగా చూశారు, విన్నారు, సమ్ తగిన న్యాయం చేస్తామన్నారు, సకాలంలో స్పందించారు, బాగా రెస్పాన్స్ చేశారు.
చట్టపర్యాయం చట్టపరంగా చర్యలు చాలా త్వరితంగా తీసుకుంటామని చెప్పి ఆది తెలియజేశారు. నీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఈ సందర్భంగా.
చెప్పరా నాయన నువ్వు.
ఎస్పీ గారిని కలిసాం మేము. చాలా మాకు బాగా రెస్పెక్ట్ ఇచ్చి మమ్మల్ని అందరినీ బాగా గౌరవం ఇచ్చి గుప్తా గారి ద్వారా వల్ల మేము ఒక ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాము. అతను అతని సలహా ద్వారాగా అతను అతని ద్వారా మేము కలవటం నాకు చాలా సంతోషంగా ఉంది. గుప్తా గారి ద్వారాగా ఎస్పీ గారిని కలవటం, ఆ సార్ మాకు బాగా రెస్పాన్సిబిలిటీ ఇచ్చాడు. మంచి పద్ధతిగా మాకు ప్రతి ఒక్కరు మా బాధ చెప్పుకుంటే కంపల్సరీగా మీకు చే చట్ట ప్రకారం చేసి పెడతాను అని చెప్పాడు మా గుప్తా గారు. అతని వల్ల మేము ఆడికి వెళ్ళిపోయాం. అంత హ్యాపీ అంతవరకు. నా సమస్య కూడా కొద్దిగా తీర్చాను సార్.
చాలా ఆనెస్ట్గా చెప్పాను.
చాలా చాలా ఆనందంగా సాటిస్ఫై అయ్యాము. ఓకే.